హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో. ఇవి వచ్చేసరికి బెనారస్ అనమాట. శ్రావణ మాసం, ఆషాఢ మాసం అన్నీ వచ్చేస్తున్నాయి కదా, వాటి కోసమే ఈ స్పెషల్ ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ వస్తుంది. విత్ బార్డర్ తోటి చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. కానీ ఇదంతా ప్రింట్ కాదండి, జరీయే. చాలా నీట్గా కూడా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చేసి ఉంటుంది. పట్టుకోవటం అంటూ అలా ఏమి ఉండదు. శ్రావణ మాసానికి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. వీటిలో ఉన్న కలర్స్ చార్ట్ మొత్తం పెడతాను చూడండి. ఇవి lehengas, frocks, blouses, sorry blouses కాదండి, ఇవి శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే పళ్ళు రాదు, టసల్స్ వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇవి. మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి, Vaishnavi complex thirty five thirty six shop number, opposite best price, Kakani road. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, లేదు అంటే కొరియర్ సర్వీస్ అయినా చేస్తాము. త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉందండి. ఇవి లాస్ట్ దాకా చూడండి, మిస్ అవ్వకుండా. చూసినట్లయితే మీకు వీటికి బ్లౌజెస్, ఓణీలు పేరప్ చేసి కూడా పిక్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బాగుంటుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రావణ మాసం కోసం స్పెషల్గా తెప్పించినామండి ఇవి, చాలా బాగున్నాయి కూడా. కలర్ చార్ట్ అయితే అద్దిరిపోయింది. దాదాపు ఫిఫ్టీన్ కలర్స్ దాకా వచ్చున్నాయి వీటిల్లో. చూడండి, ఇది గ్రే అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగుందో. కలర్స్ ఇది బాగుంది అది బాగలేదు అంటానికి లేకుండా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. వావ్, ఇది లైట్ పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది చూడండి. రాయల్ బ్లూకి పింక్. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, షాప్ అడ్రస్ ఉంటుంది. కావాలి అంటే డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే కొరియర్ అయినా చేస్తాము. వాట్సాప్ మెసేజ్ చేయండి వీటి డీటెయిల్స్ కోసం అయితే. మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.